Hi friends, welcome back to our channel Shruti Reddy collection. ఇప్పుడు ఈ వీడియో వచ్చి ఇప్పుడైతే మనకి దేవీ నవరాత్రులు అయితే ఇంకా 2 డేస్లో స్టార్ట్ అయిపోతున్నాయండి. దేవీ నవరాత్రుల్లో 8వ రోజు మనం పూజించుకునే అమ్మవారు వచ్చి శ్రీ దుర్గాదేవి అమ్మవారు. ఆ అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన నైవేద్యం వచ్చి బెల్లం పొంగలి. సో ఆ రెసిపీ అయితే ఈరోజు ఎలా చేసుకోవాలన్నది ఇప్పుడైతే ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా రెసిపీలోకి వస్తే ఇలా ఒక గ్లాస్ అయితే రైస్ తీసుకున్నా. ఈ రైస్ని అయితే క్లీన్ చేసేసి వాటర్లో నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ అయితే రైస్ని అయితే నానబెట్టేస్తున్నాను ఇక్కడ. ఇంక ఇక్కడైతే హాఫ్ అన్ అవర్ అయిపోయిన తర్వాత ఈ వాటర్ అన్ని వంచేసి తర్వాత ఇప్పుడు మనకైతే ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాం కదా అండి, ఆ గ్లాస్కి 2.5 గ్లాస్ అంటే 2.5 గ్లాస్ నీళ్ళు అయితే వేస్తాము. ఎందుకంటే మనకి ఇక్కడ పొంగల్కి రైస్ అనేది చాలా మెత్తగా ఉడికితే టేస్ట్ అనేది బాగా వస్తుంది. అందుకోసం అయితే 2.5 గ్లాస్ అయితే నేను వాటర్ అయితే పోసేసుకున్నా ఇక్కడైతే. ఇంక ఇలా వాటర్ పెట్టేసుకొని నేనైతే గ్యాస్ మీద అయితే రైస్ని అయితే పెట్టేసుకుంటున్నా. ఇంక ఇక్కడ రైస్ వచ్చేసి ఉడికేస్తుందండి. ఇంకొక 10 మినిట్స్కి అయితే రైస్ అయితే మనకైతే అయిపోతుందన్నమాట. ఇంకా రైస్ అయిపోయే లోపల మనమైతే ఇంకొక గ్యాస్ అయితే ఖాళీ ఉంటుంది కదా అండి, దాని మీద అయితే ఇలా పాలనైతే వేడి చేసేసుకోవాలి. ఇంకా పాలు అయితే వేడైపోయినాయి. ఇంక ఇక్కడ కూడా రైస్ అయితే అయిపోయింది. నాకు ఇంత రైస్ కూడా పొంగల్ అయితే వద్దండి, అందుకని నేను కొంచెం రైస్ని అయితే పక్కనకైతే తీసేస్తున్నాను ఇక్కడైతే. ఇంకా నైవేద్యానికి మాకు ఎంత కావాలో అంత అయితే రైస్ అయితే పెట్టేశాను ఇక్కడైతే. ఇప్పుడు ఈ రైస్లోకి ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే రైస్లు అలాగే పాలను కూడా వేడివేడి పాలు అయితే పోసేస్తే మనకి అన్నం వెంటనే ఇంకా స్టవ్ అట్లే సిమ్లో పెట్టేసి ఉడికిస్తే నున్నగా ఇంకా ఉడుకుతుందండి. ఉడికి ఇంకా టేస్టీగా అయితే ఉంటుంది పాలలో ఇలా రైస్ ఉడికితే కనుక. కొంతమంది అన్నం ఉడికేటప్పుడే అద్దం పాలు అద్దం నీళ్ళేసి ఉడికించుకుంటారు కుక్కర్లో పెట్టి. నాకు ఇలా చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా అది ఉడికే లోపల ఇక్కడ పక్కనైతే నేను హాఫ్ గ్లాస్ రైస్ అంత అన్నం అయితే ఉంటుందండి, అందుకోసమే హాఫ్ గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ బెల్లాన్ని అయితే తీసేసుకొని వాటర్ పోసేసుకొని అయితే వేడి చేసేసుకుంటున్నా. ఇలా మనకి ఇది కూడా ఇంకా బెల్లం అంతా కరిగి బెల్లం పాకులా అయితే రెడీ అవుతుంది. మరి పాకు వచ్చేంత వరకు అవసరం లేదండి, కరిగితే చాలు. ఇక్కడ అన్నంలో కూడా యాలక్కలు అయితే వేస్తున్న దంచైతే. ఇంకా ఇటు సైడ్ కూడా బెల్లం అయితే కరిగిపోయింది. బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను, కొంచెం చల్లబడాలి కాబట్టి. ఇక్కడ వచ్చేసి ఇంకా ఉడికింది కదా అండి, ఈ టైంలో నేనైతే నెయ్యి అనేది యాడ్ చేస్తాను. మనకి ఎంత టేస్ట్, నెయ్యి ఎంత యాడ్ ఎక్కువ చేస్తే అంత టేస్టీగా ఉంటుంది. అందుకోసం నేను ఇక్కడైతే ఒక 2 టేబుల్ స్పూన్ అంత అయితే నెయ్యి యాడ్ చేసేస్తున్నాను.
నెయ్యి అంతా యాడ్ చేసి ఇలా మొత్తం అన్నానికంతా మిక్స్ చేసేస్తున్నా. ఇంక ఇప్పుడైతే అన్నం కింద స్టవ్ కట్టేసి ఇలా పాకైతే చల్లబడిందండి. ఫిల్టర్ పెట్టేసి అయితే పాకనైతే పోసేస్తున్నా. మనకి ఏదైనా గెసిలా అంటే చిన్న చిన్న రాళ్ళు ఉంటాయండి, చూడండి ఎంత వచ్చిందో డస్ట్ అయితే. సో అది కూడా అంతా ఫిల్టర్ చేసేసి ఇలా అయితే వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసేసిన. చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయితే అయిపోయిందో. ఇంక ఇదంతా ఇలా మిక్స్ చేసేసి ఇప్పుడైతే మనము ఇంకా ఇక్కడ వచ్చేసేసి ఇలా చిన్నగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి చిన్నగా కట్ చేసుకోవాలి ఇలా నైస్గా అయితే. ఇదైతే ఆప్షనల్ అండి, ఉంటే వేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇలా జీడిపప్పులను అయితే చిన్నగా కట్ చేసుకోవాలి, అలా బాదం కూడా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇక్కడ ఒక ప్యాన్ పెట్టేసి వీటిలో అయితే నెయ్యి అయితే వేసేసుకోవాలి, నెయ్యిలో వేయించేసుకోవాలండి. ఇంక ఇక్కడ వచ్చేసి నెయ్యి అయితే వేడైపోయింది. వేడైపోయిన తర్వాత ఇలా జీడిపప్పుల్ని అలాగే బాదము కట్ చేసుకున్న చిన్నగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరిని, ద్రాక్ష, ఎండు ద్రాక్ష కూడా వేయచ్చు, కానీ నాకు ఇష్టం ఉండదు, అందుకని నేనైతే వేయనండి. ఇవే వేసినా చాలా టేస్ట్గా ఉంటుంది. పొంగల్ తినేటప్పుడు కూడా ఇవి మధ్యలో తగులుతుంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇంక ఇవన్నీ నెయ్యిలో బాగా ఫ్రై అయిపోవాలండి, కొంచెం రెడ్డిష్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇంక ఇక్కడైతే అన్నీ వేగేసాయండి. ఇంక ఇప్పుడు వీటిని తీసుకెళ్ళి ఈ పొంగల్లో అయితే వేసేసేయాలండి. ఇంకా అవన్నీ వేసేసిన తర్వాత మొత్తం అంతటికి మిక్స్ చేసేయాలి. మనం అప్పుడు నెయ్యి వేసాం, ఇప్పుడు ఇంకా నెయ్యిలోనే ఇవన్నీ వేయించినాం కదా అండి, చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. మీరు కూడా ఇలా అయితే ట్రై చేయండి. అంతే అండి, దేవీ నవరాత్రుల్లో 8వ రోజు శ్రీ దుర్గాదేవికి అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లం పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా అమ్మవారికి సమర్పించేయడమే. మీరు కూడా ఇలా అయితే పొంగల్ చేసి దేవి అమ్మవారికి అయితే సమర్పించి ఆమె ఆశీస్సులను అయితే పొందండి. మీరు కూడా పొంగల్ని అయితే ఇలా ట్రై చేయండి, నిజం చెప్తున్నా చాలా బాగుంటుంది. స్వీట్ వద్దనే వాళ్ళు కూడా ఖచ్చితంగా తింటారు. అలాగే మన ఇంట్లో చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఉంటే చాలా ఈజీగా తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది ఇలా కనుక పొంగల్ చేస్తే మీరు కూడా. ఇవాల్టి రెసిపీ అయితే ఇదండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేయండి. అంతేకాకుండా లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి, ఎందుకంటే లైక్ ఇస్తే ఇంకొంతమందికి వెళ్తుంది. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఎదురు చూడండి. Bye bye.